ఇంకొంచెం రావాలి,
ఓకే.
ప్రాక్టీస్ చేయండి.
Okay.
Tarangini గారు, తరంగిణి గారు
Yes ma'am.
చెప్పండి అమ్మా.
Okay okay సరే. కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకిప్పుడు కాచిన రెచ్చరికయ కమల.
కొలువు నిప్పుడండి, కొలువు నిప్పుడు నీ అండి.
ఎస్ మ్యామ్, సారీ, మర్చిపోయాను. కమల ఆ, ఒక్క నిమిషం madam, one second please, sorry. కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకెప్పుడు కాచిన రెచ్చరికయ కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువుకెప్పుడు కాచిన రెచ్చరికయ శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీపతి వల్లభ.
శ్రీ సతి అండి, సతి, శ్రీ సతి వల్లభ. కొలువు కొలువు నిప్పుడు నీ అండి, కీ కాదు నీ.
Okay ma'am, okay ma'am. ఆ, ఇక్కడ నోట్స్ లోని కీ ఉంది మేడం, సో కరెక్షన్ చేసుకుంటా.
అలా అండి, బాగానే ఉంది.
Okay ma'am, thank you ma'am.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలమ్మా.
Thank you ma'am.
Srilakshmi Eruguntla అమ్మ, ఎరుగుంట్ల శ్రీలక్ష్మి గారు.
అమ్మ నేను ఇవాళ చదవలేను, వేరే వాళ్ళతో చదివించండి. కాకపోతే నేను ఎందుకు హ్యాండ్ రైజ్ చేశానంటే, అమ్మ మీరు ఇంక ఇలా ఫీల్ అవ్వద్దమ్మా. మీరు ఆల్టర్నేట్ గా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో పిలిచేయండి, మీ అందరినీ మ్యూట్ చేయండి. చదవాలన్న వాళ్ళకే మైక్ హోస్ట్ ఇవ్వండి అమ్మ. మేము లలిత విష్ణులు అవి నేర్చుకుంటున్నాము, అలాగే జరుగుతుంది. ఎందుకంటే అందరూ అన్మ్యూట్ అయితే గురువు గారిని అలా పెట్టుకొని మనం ఇలా డిస్కషన్ పెట్టడం అది అసలు సంస్కారమే కాదు కదా. అందరము ఆలోచించుకుంటే బెస్ట్. మీరు అందుకు అందరిని అన్మ్యూట్ చేసి ఎవరైతే చదవాలనో వాళ్ళకే మైక్ ఆన్ చేసేలాగా చేసేయండి అమ్మ. ఇంకెవరు అలా ఫీల్ అవ్వడాలు అవన్నీ పెట్టుకుని మీరు ఇలా సజెషన్స్ మీరు ఇలాగంతా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా నాకు తెలిసి. ఎందుకు అందరం పెద్దవాళ్ళం, ఇందులో ఉన్నవాళ్ళం. అసలు గురువు గారిని అలా పెట్టుకొని ఇలా డిస్కషన్ సిల్లీగా ఉందమ్మా, అది చెప్దామని నేను ఇవాళ జాయిన్ అయ్యాను. నేను తర్వాత చదువుతానమ్మా.
సరే అమ్మా. శృతి పాలూరి గారు, శ్రీదేవి, శ్రీదేవి రొక్కం గారు, క్షమించండి.
ఆ మేడం నమస్తే. శ్రీమాత్రే నమః గురుజీ.
శ్రీమాత్రే నమః.
కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువు నిప్పుడు కాచినారెచ్చరికయా శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకట నాయక శరణు శరణు.
ఆహా, మీరు రెండో సంగతులు పాడేశారు, మొదటి సంగతి పాడకుండా.
అదే అదే టైము లేదు కదా గురూజీ, నేను నిన్న చెప్పింది లేదు, అందుకు ఒకసారి ఆ రాగం తీసేస్తే ఒకటేసారి చెప్పేస్తున్నాము.
ఆ, ఆ, అలాగే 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 బాగా
బాగా వచ్చిందా గురూజీ?
అండి.
కరెక్ట్ గా చెప్పానా గురూజీ?
ఆ, ఆ, బా- ఆ, బాగా వచ్చింది.
Thank you Guruji.
Sridevi Nagumalli, Sridevi Nagumalli
Good evening madam, నమస్కారం.
చెప్పండి అమ్మా.
కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువు నిప్పుడు క్రమముతో మీ కొలువు నిప్పుడు కాచిన రచ్చరికయా. కమలధరుడను కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు క్రమముతో మీ కొలువు నిప్పుడు.